Praise the Lord. ప్రధాన కాపరి అయిన యేసయ్యకు స్తోత్రములు. మీకు నా ప్రేమ వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఇరవై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ చరణం. వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము. క్రీస్తునందు అత్యంత ప్రియులారా, ఆయన మన మంచి కాపరి, ఆత్మల కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి, ఇశ్రాయేలు మంద కాపరి. మనము ఆయన మేపు గొర్రెలము. కాపరిగా మనలను అన్ని విషయములలో ఉద్ధరించి, ధైర్యపరిచి, బలపరిచి అన్ని విధాలుగా నడిపించును. కాపరిగా ఆయన మనకు ముందుగా నడిచి మెట్టగనున్న ప్రతి స్థలమును సరాలము చేసి సమభూమిలో సమ్మతిగల మనస్సుతో సమాధానముతో నడిపి ఉద్ధరించును. మనలను పేరు పెట్టి పిలిచి వెలుపలకి నడిపించును. మన కొరకు ప్రాణం పెట్టిన కాపరి మన పాప జీవితం నుండి ఉద్ధరించి పవిత్రమైన మార్గములో, జీవము కలిగిన మార్గములో సమృద్ధిగా నడిపించి ఉద్ధరించెను. నిత్య జీవమును అనుగ్రహించి ఉద్ధరించెను. అంతేకాక మన మంచి కాపరిగా ఉండి తన చేతిలో మనను దాచుకొని ఎవడనూ మనలను అపహరింపకుండా భద్రముగా, సురక్షితముగా, ఏ భయము లేకుండా కాపాడి ఉద్ధరించెను. బలకరమైన మేతతో బలపరిచి, శాంతికరమైన జలములతో తృప్తిపరచి, గాఢాంధకారపు అనుభవాలు ఎదురైన విడువక ఎడబాయక ఆదరించి, ధైర్యపరిచి, శత్రువుల ఎదుట ఘనపరిచి, మన గిన్నె నిండి పొంగి పొర్లి పారునట్లుగా చేసి కృపాక్షేమములతో ఉద్ధరించి నిత్య మహిమలోకి నడిపించునుగాక. ప్రార్థన. మా మంచి కాపరి అయిన యేసయ్య, మీకు స్తోత్రములు. మీరు మాకు కాపరిగా ప్రతిదినము, ప్రతి గడియ, ప్రతి క్షణము, క్షణక్షణము ఉద్ధరించి నడిపించుచున్నారు. అందుకే మేము జీవముతో మిమ్మల్ని వెంబడించుచున్నాము. నిత్యము మీరు మాకు కాపరిగా ఉండి నిత్యములోకి చేర్చమని యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులకును ఆయనే కాపరిగా ఉండి నిత్యము మిమ్మను ఉద్ధరించునుగాక. God bless you.